ఏమన్నమంటున్నాడు?
లేదు.
వెలుక్కి చీకటికి ఏముండదంట?
పొత్తులేదు.
పొత్తు లేదు. ఉంటుందా?
ఉండదు.
సంసారం చేసే వారికి తిరుగు బతుకు పొంతన ఉంటుందా?
ఉండదు.
ముందు తాగునోడికి ముందు తాగేవాడికి పొంతన ఉంటుందా?
ఉండదు.
గంజాయి తాగేవాడికి తాగనోడికి పొంతన ఉంటుందా?
ఉండదు.
అట్లాగే వెలుగుకి చీకటికి పొంతన ఉండదు. ఆయన అంటున్నాడు, నేను వెలుగై ఉన్న ప్రకారం మీరు వెలుగులు నడుచుకున్నది. ఎందుకయ్యా వెలుగులు నడుచుకోవాలి నేను అని చూడండి, చీకటిలో పని చేస్తారా వెలుగులో పని చేస్తారా?
వెలుగులోని పని చేస్తా. వెలుగులోని.
సరే, మనం అనుకుందాం ఒక మాట. చీకటి ఉంది ఇప్పుడు. ఈ చీకటే ఒక పది దినాలు ఉందనుకో, ఎలాగుంటుంది? ఎలాగుంటుంది అంటున్నా. ఇప్పుడు ఇదే చీకటి కంటిన్యూగా పది దినాలు ఉంది, ఇంకా ఏది సూర్యుడు లేడు, ఇంకా పది దినాలు అచ్చం చీకటే ఉందనుకో, ఎలాగుంటుంది? అరే నాయన, ఎప్పుడు వెలుగు వచ్చిందా, ఎప్పుడు నేను బయటికి వెళ్దాం అనుకుంటాం, అవునా? ఈ చీకటి వల్ల నా నేను చేసుకోవాల్సిన పనులు ఆగిపోతున్నాయి, నేను వెళ్ళవలసిన చోటికి వెళ్ళలేకపోతున్నాను అనుకుంటాం అనుకో. చీకటిని అదే కంటిన్యూగా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఉండదు.
పగలని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇలాగే ఇంకో ఇంకో గంట పొద్దు పెరిగితే బాగుండు ఏంటంట, ఇంకొక గంట పొద్దుంటే బాగుండు, ఎందుకని ఇంకా అంత పని చేసుకోవచ్చు. ఇంకా ఇంకొక గంట పెరిగితే బాగుండు, ఎందుకని ఈ గంట ఏదో ఒకటి చక్క పెట్టుకోవచ్చు. అంటే పగలని ఇష్టపడతారు కానీ చీకటిని ఎవరు ఇష్టపడరు. ఇప్పుడు యేసయ్య అంటున్న మాట ఏంటంటే, నేను వెలుగులో ఉన్న ప్రకారం మీరు కూడా వెలుగులో నడుచుకున్నది. వెలుగులో నడవనోరంట ఆయనతో సహవాసం లేదంట. ఏం లేదు?
సావాసం లేదు.
సహవాసం లేదు. సహవాసము లేనప్పుడు ఆయన రక్తము మనల్ని ఎలాగా పాపం నుంచి పరిశుద్ధులుగా మారుస్తుంది అని మనం అనుకుంటున్నాం. అర్థమవుతుందా నేను చెప్పేది? భర్తతో ఏడడుగులు నడిస్తేనే అది భార్య భర్త బంధం అంటారు. ఎన్ని అడుగులు?
ఏడు.
ఏడు.
ఏడు అడుగులు నడిస్తే. నడవకుండా ఏ నువ్వే తిరిగి నేను ఏడ కూర్చుంటా అంటే ఎలాగుంటుంది? నడవను నేను, నువ్వే తిరుగు, నేను ఏడ కూర్చుంటా అన్నాను ఎలాగుంటుంది? భార్య భర్త బంధం ఎప్పుడయ్యా అంటే వీళ్ళు ఏడడుగులు నడిచినప్పుడు దానికి ఒక బంధానికి ఒక స్థిరము, ఒక బలము ఉంటుంది. ఏడు అడుగులు అనే దానికి వా వాళ్ళ యొక్క ఉద్దేశం చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. అలాగే యేసుతో నడవకుండా, యేసుతో సహవాసము లేకుండా, వెలుగులో లేకుండా నేను అయ్యా పాపము నుంచి నన్ను పవిత్రులుగా మార్చంటే ఆయన రక్తము ఎలాగ మనల్ని కడుగుతుంది అని అంటాడు. ఆయన రక్తము ఎలా కడుగుతుంది?
పంపు కిందకి వెళితేనే కదా మనం కడగబడేది. ఇక్కడే ఉండి నన్ను కడుగు అంటే కడిగిద్ది, అది వచ్చి కడిగిద్దా? కడగదుగా. పంపు కిందకి వెళితేనే మనం కడగబడతాం. అట్లాగే వెలుగులో ఉండి ఆ ప్రకారంగా నడిస్తేనే ఆయన రక్తము నుంచి మనం కడగబడతాం. అప్పుడు మనలో ఉన్న ప్రతి పాపం, అబ్బా నేను రక్షింపబడ్డప్పుడు ఇంకా పాపం ఉందా అని మనం అనుకోకూడదు. ఎప్పుడు ఎప్పుడు మనం ఏదో ఒక సమయం జరుగుతూనే ఉంటుంది ప్రతి మనిషిలో, ప్రతి మనిషికి. నాకు జరగవచ్చు, మీకు జరగ, ఎవరికైనా సరే. సాధారణంగా అందరం మనుషులమే. దావీదు అంతటి వాడే ఏమైపోయాడు? బోల్తా పడ్డాడు, లారీ పడ్డట్టు. మనమెంతటి వారము ప్రార్థన చేయకపోవటము పాపమే అని అంటున్నారు. డైలీ ప్రార్థన చేస్తాము మామూలుగా అనుకుందాం. ఇప్పుడు మనం అనుకుందాం, ప్రార్థన చేయకపోతే ఇది పాపము నాయన అని అన్నాడు దేవుడు. ఆ రోజు నువ్వు మామూలు అనుకున్నా, ఈ దినము ప్రార్థన చేయలేదనుకో, ఈ దినము నువ్వు పాపము అంటున్నారు. మరి దాని నుంచి ఎలా విడిపించబడాలి? దాని నుంచి విడిపించబడాలంటే ఆయన రక్తం కడగబడాలి కదా. కడగబడకుండా ఒక మాట చెప్తున్నా, అర్థం చేసుకోండి. కుందేలు ఉంది కదా.